కాకినాడ పెద్ద శివాలయంలో దుమారం రేపిన అర్చకునిపై వైసీపీ నేత దాడి ఘటన సుఖాంతమైంది. కైంకర్యం సేవలో తనను పట్టించుకోలేదనే నెపంతో ఆలయ అర్చకునిపై దాడికి పాల్పడిన వైకాపా నేత సిరియాల చంద్రరావుపై ఆలయ అర్చక సమైక్య సభ్యులు ఆలయ కార్యనిర్వహణ అధికారికి ఫిర్యాదు చేయడంతో ఆయన స్పందించి స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయించి వైసీపీ నేతపై ఎఫ్ఐఆర్ వేయించడం జరిగింది. ఈ నేపథ్యంలో మంగళవారం చంద్రరావు ఆలయ అర్చకుల వద్దకు వచ్చి జరిగిన సంఘటనపై క్షమాపణలు చెప్పడంతో కథ సుఖాంతమైంది. దీనిపై దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ జయరాజ్ సమక్షంలో నిందితుడు సిరియాల చంద్రరావు వ్రాతపూర్వక క్షమాపణ కూడా ఇచ్చారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఈ సందర్భంగా ఆలయ అర్చకులు కోరారు. కాకినాడ శివాలయంలో దాడి చేసిన వివాదం సమసిందని, తమను వివాదాల్లోకి లాగవద్దని బాధిత అర్చకులు కోరారు. ఈ మీడియా సమావేశంలో గాయపడిన అర్చకులు కొడమంచిలి కార్తీక శర్మ, పెద్ద సోమయాజుల వెంకట సత్యసాయి, మద్దిరాల వెంకట విజయ్ కుమార్లు తదితరులు పాల్గొన్నారు.
ఆయన అంటారు
ఆయన ఆయన చేయరు కదా, ఎవరు చేయరు కదా, ఎవరు చెప్పినా వస్తాను నేను.
జరిగిపోయిన దానికి పోలేండి. Very bad.
సాయి గారు సాయం చేసాను చెప్పాను.
నేను
సారీ చెప్పాను.
మాట్లాడతాను గురుగారు.
ఆయన ఒంటరిగా తెల్లారి ఐదింటికి బయలుదేరి వస్తారు గుడికి.
నడవండి, వెళ్దాం. నేను వస్తాను.
సారీ చెప్పిస్తాను.
ఈమె కంప్లైంట్ ఇచ్చుకోవాలి, నేను కాదనలేదు. అంత మనిషి పట్టి కొట్టాడు ఆయన.
అమ్మ ఒక్క నిమిషం చంద్ర, నువ్వు మాట్లాడికే. అమ్మ ఒక్క నిమిషం. ఇప్పుడు ఆయన జాయింట్ కమిషనర్, జిల్లాల ఆఫీసర్ చెప్పింది అయినమ్మా.
నాకు ఎవరో తెలియదు సార్, నాకు ఎవరో తెలియదు. నా కడుపులో బాధలు
అయినదమ్మా. అమ్మ ఒక్క నిమిషం,
నేను ఒప్పుకున్నానమ్మా.
చెప్పుకుంటాను సార్.
నీకంటే ఎక్కువ బాధ మాకు ఉందమ్మా. సాయి గారు మాకు తెలుసు, ఆయన ఎందుకు వచ్చాడు, జరిగింది ఎంక్వైరీ చేస్తాడు ఆయన.
ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ ప్రదేశం కాదు. దేవుడి మీద భక్తితో వచ్చేటప్పుడు మీరు సహనం ఉండాలి. మీరు శ్రీశైలంలో వెళ్ళి కొడతారా? లైన్లో కాళ్ళు లేటుగా ఉందని కొడతారా? మరి ఎందుకు కొట్టారు?
చూసాను సార్,
నువ్వెవరే కొట్టడానికి?
లేదు సార్, మీరు కొట్టారని చెప్పాను.
నువ్వెవరే కొట్టడానికి?
అమ్మ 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 సార్ మాడుతున్నారు, సార్ మాడుతున్నారు.
నువ్వెవరే? అధికార వ్యవస్థ ఉంది. నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఈఓ చెప్పాలి, డీసీ చెప్పాలి, ఏసీ చెప్పాలి. కొట్టేసుకుంటారా? ఇప్పుడు నేను అంతా ఉన్నారు చెప్పి నేను కొట్టేస్తే ఊరుకుంటావా?
కొట్టేయండి.
ఎందుకు కొడతారు?
చంద్ర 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 ఏ చంద్ర
పెట్రోల్ వేసుకుని తోలాడుతుంది.
చంద్ర ఆ చంద్ర అలాగా పోల్ పోల్ ఇగో
కొట్టేసా నేను కొట్టి.
ఇగో సారీ చెప్పు, పోలే సారీ చెప్పు.
డాడీ చెప్తుంటా, ఆయన చెప్తున్నాడు, ఆయన చెప్తున్నాడు.
పెద్ద ఆయన వచ్చారు కదా అన్నా.
ఆ ఈవోరేమో సీసీ కెమెరా తీసి మడత పెట్టి బద్దలు పెట్టుకున్నాడు. ఏం చేస్తావా, ఏం చేస్తావా అనే అది ఒక్కటే ఎందుకు పోతున్నా?
అన్నా యువ గారికి పాడిపోయింది కానీ నాలుగు రోజులు బట్టి పాడిపోయింది. అది ఒకటి కాదు, మొత్తం పోయే, మొత్తం పోయే.
అన్ని సీసీ లేదు, సీసీ కెమెరా అన్ని పని చేస్తున్నా. ఆ ఒక్క సీసీ కెమెరా పని చేయట్లేదు, ఆ సీసీ కెమెరా పని చేయట్లేదు.
అదిగా సీసీ కెమెరాల గురించి ఉంటుంది సాయి. అదే అది ఒకటి కాదు, మొత్తం సీసీ కెమెరాలు పోయే. ఈ నిత్యం నేను ఉన్నాను
సరే సరే, ఇప్పుడు కూడా ఆయన కొట్టినాను ఒప్పుకోవట్లేదు, కొట్టినాను ఒప్పుకోమని మేము మాట్లాడుతాం డీసీ గారితో.
అన్నా. సారీ చెప్పు, కొట్టాను, క్షమించాను. ఆయన కూడా తెలుసు, ఆయన చాలా పెద్ద, చాలా మంచివాడు. అలాగే తప్పది ఏమయ్యా?
ఏ అలాగా
తప్పది తప్పని.
ఏ కన్నా కన్నా ఏ కన్నా లెటర్
ఇగో.
ఏమండి ఏమండి అడగండి.
రాయించి గౌరవ జాయింట్ కమిషనర్ గారికి.
ఏదో దానికి కమిట్ అవ్వాలి కదా, ఏదో దానికి కమిట్ అవ్వాలి కదా.
దేవాలయ ఉద్యోగులలో మనం ఎన్ని చేసినా దేవుడికి ప్రత్యక్ష రూపం.
రాజు చేస్తే రేపు పొద్దున కోర్టు నువ్వు నేను వెళ్తాను.
ఆగండి అయ్యగారు, ఆగండి ఆగండి, దేవుడికి ప్రత్యక్ష రూపం అర్చక స్వామి.
అవునండి,
అంటే నీకు ఏదైనా కోప తాపాలు ఉండొచ్చు, అది పై అధికారులకి తప్ప ఒక దేవుని ముందు నువ్వు లెంప మీద కొట్టి నీ అంత వస్తారని లంజాకుడు కానీ బూతులు తిడితే అది దేవుని తిట్టినట్టు. ఇంక నువ్వేమి పుణ్యం కోసం వచ్చావు? నువ్వు కొబ్బరికాయ కొట్టడం ఎందుకు? దానివల్ల ఉపయోగం ఉందా? అరే నిలువెత్తు రూపం పెద్ద ఆయన, వయసులో పెద్దవాడు, మీకు తెలుసు అంటున్నారు, పాతికేళ్ళు బట్టి చేస్తున్నాడు.
వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ మళ్ళీ
ఆ రోజు ఆయన కూడా ఏదన్నా మన ఉండొచ్చు. ఇంతమంది పబ్లిక్లో జన సోమవారం నాడు, అది పౌర్ణమి రోజు నాడు జనాలు ఉంటారు. నీకు ఒక్కడికే ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి? మళ్ళీ దానికి ఎన్ని ఎందుకు?
అటు అటు బ్రాహ్మణ చెప్పాలి.
బ్రాహ్మణ సంఘం సారీ అంతే.
అలా కాదు, అలా ఆగు, బ్రాహ్మణు కొట్టాడు కదా, పోలే ఒలే ఒలే కొట్టు, సారీ చెప్పు, సారీ చెప్పు అయ్యా,
ఆయన కొట్టాడా లేదా? ఆయన కొట్టాడా లేదా? ఆయన కొట్టాడా లేదా? అనే అనే దయచేసి నువ్వు మాట్లాడద్దు. వాస్తవం చెప్పు. ఈయన అబద్ధం చెప్పాడు, అతను అర్చకుడు ఆయన అబద్ధం చెప్తాడా?
సారీ చెప్పు. బ్రాహ్మణ సంఘాలు కూడా సారీ చెప్పి ఒకసారి, ఎవరు ఎవరుకున్నా సరే చెప్పు గట్టిగా
అదే మన అర్చకులు
బ్రాహ్మణ సంఘానికి అందరూ సారీ అని చెప్తున్నాను.
సారీ. మీ అబ్బాయి రమ్మను, నేను అందరికి లెటర్ రాయిస్తాను.
అనే సారీ కాదన్నా అన్న, అలా కాదు లెటర్.